ఈరోజు సుపరిపాలన తొలి అడుగు సందర్భంగా ఈరోజు 43, 44, 45 డివిజన్స్లో ఇవాళ పర్యటించాం. ఇవాళ ప్రజల దగ్గరికి వెళ్ళాం. ప్రజల సమస్యలు అందరిని కూడా అడిగాం. ఎక్కువ పర్సెంట్ అందరు కూడా బాగున్నామని చెప్పారు. అదేవిధంగా కొంతమందికి లాస్ట్లో ఉండే వాళ్ళకి నీళ్లు టైం కావాలి, కొంచెం ఎక్కువ టైం అయితే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు కూడా అడగటం జరిగింది. దానికి మేము ఒకటే చెప్పాం, ఇవాళే శంకుస్థాపన చేసాం. 95 లక్షలతోటి ఈరోజు ఇక్కడ పైప్ లైన్ అది వరకు ఉండేది 6 ఇంచులు ఉండేదాన్ని ఇవాళ 12 ఇంచులు పెద్ద పైప్ లైన్ ఇవాళ వేసాం. ఆ పెద్ద పైప్ లైన్ 2 నెలల లోపల ఇది పూర్తవుతుంది. అయిన తర్వాత డిస్ట్రిబ్యూషన్ వల్ల కింద దాకా నీళ్ళు వెళ్ళేదానికి అవకాశాలు పెరుగుతాయి. కాబట్టి ఇది అయిన తర్వాత మీకు ఇంప్రూవ్ అవుతుంది, ఖచ్చితంగా మీకు అందరికి ఇబ్బంది రాదు. అప్పుడు కూడా వచ్చిందంటే అక్కడ ఉండే ప్రాబ్లం ఏదైనా ఉంటే రెక్టిఫై చేస్తామని చెప్పి కూడా అక్కడ ఉండే ప్రజలకు చెప్పడం జరిగింది. దాంతోపాటు అమృత్ 2లో అంతా కూడా టౌన్ అంతా మారుస్తున్నామని కూడా వాళ్ళ నోటీసుకి తీసుకెళ్ళాం. మేజరు అదొకటి తప్పితే కొంతమందికి స్థలాలు పట్టాలు కావాలన్నారు. పట్టాలు ఏదైతే 2 ఇంచులు ఇస్తానన్నామో దాన్ని కూడా తొందరలోనే పట్టాలు కూడా పంపిణీ కార్యక్రమం కూడా చేపడతాం. ఇంకా మిగతా విషయాల్లో దాదాపు వచ్చాక శానిటేషన్ కానీ మిగతా అన్నీ కూడా బాగానే ఉందని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. కాబట్టి ఏదైనా కూడా ఈరోజు ప్రభుత్వం వచ్చిన సంవత్సరం తర్వాత జరుగుతున్న సంక్షేమ పథకాలన్నీ కూడా ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్తూ ఉన్నాయి. తల్లికి వందనం కానీ, ఈరోజు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పిల్లలకు పట్టం కానీ, అదేవిధంగా హౌసింగ్లో స్కీమ్లో వాళ్ళకు కూడా హౌసెస్ కూడా కట్టుకోవటం కానీ, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. పెన్షన్స్ కొత్త వాళ్ళకి రావాల్సింది నెక్స్ట్ మంత్ ఓపెన్ చేసిన తర్వాత కొత్త వాళ్ళకి ఇస్తానని చెప్పాం. దాన్ని కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళని మనం చెప్పడం కూడా జరిగింది. ఏదైతే ఈరోజు కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని, లేకపోతే ఇల్లు స్క్వేర్ ఫీట్ కంటే ఎక్కువ ఉందని చెప్పి ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని, కార్లు ఉన్నాయని చెప్పి ఏదైతే ఆపారో పాత ప్రభుత్వం, అది కాకుండా ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళందరికీ ఇవ్వాలని చెప్పేసి కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. వాళ్ళు కూడా ఎక్సర్సైజ్ చేస్తున్నారు. స్టేట్ మొత్తం మీద ఎంతమంది వస్తారో చూస్తారు. చూసి అవి కూడా ఇచ్చారు అంటే 100కి 100% ఎలిజిబిలిటీలో ఉండే వాళ్ళందరికీ కూడా ఇది దక్కుతుందని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ఉండే పరిస్థితుల్లో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్డీఏ కూటమిలో అన్ని విధాలు కూడా ప్రజలు అభివృద్ధితో పాటు ప్రజల ఇళ్లలో సమస్యలు కూడా పోవాలి, అందరూ కూడా సంతోషంగా ఉండాలి అనేదే ఉద్దేశమే మా ఉద్దేశం అని చెప్పి కూడా తెలియజేస్తూ దాని రీతిలో ఈరోజు కష్టపడుతున్నామని చెప్పి కూడా మేము తెలియజేస్తాం.
ఇది శంకుస్థాపన. సరే, మరి బాబు షూరిటీ మోసం అని వాళ్ళు బాగా ప్రచారం చేస్తున్నారు కదా సార్.
చెప్పాను కదా,
మరి దాన్ని నవరత్నాలని వాళ్ళు మోసం చేస్తారు.
అంటే పనికి మాలినాళ్ళు, పనికి రానాళ్ళు, పనికి మాలినాళ్ళ గురించి మేము మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇవాళ అధికారం మనకు ప్రజలు ఇచ్చారు, 164 సీట్లు ఇచ్చారు. వాళ్ళందరూ 151 సీట్లు ఇచ్చి ఏదో చేయండిరా అని చెప్పేసి వాళ్ళని అంటే వాళ్ళు చేయకుండా ఎంతసేపటి కక్ష సాధింపులు చేసి కేసులు పెట్టి అందరినీ ఇబ్బందులు పెట్టి సర్వనాశనం చేశారు రాష్ట్రాన్ని. 10 లక్షల కోట్లు అప్పులు తీసుకొచ్చేసి ఇవన్నీ కూడా చేశారు. ఈరోజు ప్రజలు అతని ప్రవర్తన, అతని విధానం బాగలేదని మనకిచ్చారు. మేము చేసే కష్టం మేము చేస్తున్నాం, మేము ఏ విధంగా ప్రజలను ఆదుకోవాలో ఆదుకుంటున్నాం. అవి కూడా చేత కాకుండా ఏదో పిచ్చి మాటలు మాట్లాడే వాళ్ళని, వాళ్ళని సంస్కారం లేని వాళ్ళని మనం మాట్లాడలేం. అంతకుముందు వాళ్ళు ఏం చేశారు? ఒకటన్నా నవరత్నాలు ఒకటన్నా చేశారా? మద్య నిషేధం అన్నాడు, దేశంలో ఏడలేనట్టు కల్తీ మందు అమ్మేసి కొన్ని లక్షల మంది చచ్చిపోవడానికి కారకుడయ్యాడు.
కల్తీ కల్తీ మందు.
దాన్ని దోచుకొని తిన్నాడు, ఇసుక అమ్ముకున్నాడు. ఏది ఒక్కటన్నా ఉంచాడా?
ఇద్దరు పిల్లలు
ఏదైనా ఇద్దరు పిల్లలు అన్నాడు, ఒక పిల్లోడికి ఇచ్చాడు. ఫీజు రీయింబర్స్మెంట్ అన్నాడు, ఎవరికైనా వేసాడా?
విద్యార్థులు
అదేవిధంగా రైతులకి వేస్తానని చెప్పి దాన్ని కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది తప్పితే అతను ఏదైనా చేశాడా? నేను అందుకే మన ప్రెస్లో మాట్లాడా, ఏదైనా ఉంటే దానికి కౌంటర్ ఇమ్మనండి, మాట్లాడమనండి. వాళ్ళు ఏం చేశారు, మేమేం చేసాం. మనకి లేట్ అయినా కూడా ఈరోజు 1వ తారీఖు అవగానే పెన్షన్లు 4000 అంటే 4000 ఇచ్చాం.
3000
వాళ్ళు ఏం చేశారు, ఆ రోజు 3000 అని వెనకలప్పుడు చెప్పి దాన్ని 2250, 2200, 300, 2500, 2700 వేసి లాస్ట్ ఎలక్షన్ ముందు 3000 చేశాడు. వాళ్ళు మాట్లాడతారు, వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పని అవసరం ఉందా మాకు? వాళ్ళు ఏమైనా నిలబడి ఉంటే అనుకోవచ్చు. ఈరోజు పెన్షన్లు 1వ తారీఖు సెలవు వస్తే ముందు రోజు ఇస్తున్నాం.
31
1వ తారీఖు జీతాలంటే ఉద్యోగస్తులందరికీ జీతాలు పడుతున్నాయి. ఈరోజు ఎక్కడా కూడా ఆన్ టైంలో జరుగుతూ ఉన్నాయి పనులు కూడా. ఎక్కడైనా ఇబ్బంది జరిగిందా? ఇంకా మనం బస్సు, మహిళలకు బస్సు అన్నాం, దాన్ని కూడా రేపు 15వ తారీఖు ఆగస్టు 15 పెట్టారు, అది ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా రైతు భరోసా
ఈ నెల 18, ఈ నెల 18 రైతు.
ఆగస్టు 15 ఇస్తానని చెప్పేసి అది కూడా చెప్పారు. మిగతా పథకాలు ఏదైనా ఒకటి ఉంటే వాళ్ళు చేసిన పనులకి కొంత కొంత వసతులు చూసుకొని దాని ప్రకారంగా చేసుకుంటూ వస్తున్నాం. ఖచ్చితంగా ఏదైతే ప్రామిస్ చేశారో అవి ఖచ్చితంగా 6 సూపర్ 6 ఖచ్చితంగా చేస్తాం. అంతేగాని వేగ్గా మాటలు, దొంగ మాటలు, దొంగ కథలు, ఎంతసేపటికి కేసులు పెట్టుకోవటాలు, గొడవలు ఇవన్నీ కూడా మాకు అవసరం లేదు, మాకు చేత కాదు. మాకు కావాల్సింది అభివృద్ధి. అభివృద్ధి అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే అభివృద్ధి. ఇవాళ ఏ ఇంటికి పోతే ఆనందంగా నవ్వుతా మాట్లాడుతున్నారు, అది కావాలి. ఆ చిన్న చిన్న సమస్యలు కూడా నెక్స్ట్ ఇయర్కి వచ్చే లోపల అవి కూడా లేవు, పోతే మాకు ఏ సమస్య లేదని చెప్పాలి. ఇవాళ 100కి 80 మంది చెప్తున్నారు ఇంట్లో పోతే, అంతా మీరే సాక్ష్యం. దానికి వచ్చినప్పుడు మీరే మీ కళ్ళ ముందే జరుగుతుంది, మాకు ఏ సమస్య లేదయ్యా, బాగున్నాం. ఇంకెక్కడ అట్లాంటివి ఏమన్నా మనం చూస్తూనే ఉన్నాం. 10 ఇళ్ళకి 2-3 ఇళ్ళే ఏదైనా మాకు సైట్ లేదని అడిగేవాళ్ళు తప్పితే 8-7% అంతా కూడా బాగానే ఉందనేవాళ్ళే. అది కావాలి మనకి. ఆ 3% కూడా ఇబ్బంది లేకుండా చేయాలనేది మన ఇంటెన్షన్. అంతేగాని ఎవరో పనికి మాల వాళ్ళ గురించి మాట్లాడే అంత టైము, అంత టైం వేస్ట్ మనం చేసుకునేది కాదు.